వంశీ గారు, నేను వెంకట్ ఎన్టీవీ సార్. టీజర్లో ఫస్ట్ 116లో చదివించారన్నారు, ఏంటి సార్ ఇది?
సినిమా ఖర్చు ఎక్కువైపోయింది, ఇంకా డబ్బులు లేక లాస్ట్లో తక్కువ చదివించాలి.
లేదు సార్, అనౌన్స్మెంట్ అయింది, ఇంకా మా దగ్గరకు రాలేదు 116. మీ ముఖంగా అడుగుతున్నా.
ఓకే ఓకే. అంటే మొత్తం కూడా ఇప్పుడు ప్రొడ్యూసర్గా మొత్తం కూడా మీ సిస్టరే చేస్తున్నారా?
అంతే అంతే. ఈ సినిమా వరకు ఏదన్నా తనే చూసింది, అందుకే నా దగ్గర డబ్బులు లేక లాస్ట్లో తక్కువ చదివించాను.
మీరేమి సజెషన్స్ ఇచ్చారు ఆమెకి ఒక ప్రొడ్యూసర్గా ఏంటి?
ఇంకా చెప్పాం కదా, ఇప్పుడే లెర్నింగ్ స్టేజ్లో ఉంది కదా, తనే అన్నీ నేర్చుకుంటుంది. ఇప్పుడు మా సజెషన్స్ అన్నీ కళ్యాణ్కి ఉంటాయి కానీ తనకి ఇచ్చే ఏం లాభం, కళ్యాణ్కి ఇవ్వాలి. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ తర్వాత ఇంకా ఇవ్వాలి. మైక్ పట్టుకుని బ్లాక్ బస్టర్లు 10 టైమ్స్ ఉంటాయి. ఈ అతిలే వాగద్దని ఎన్నిసార్లు చెప్పినా మనకు ఆగట్లేదు కదా అసలు. అది ఈ డైరెక్టర్ మైక్ పట్టుకుని బ్లాక్ బస్టర్లు వాగద్దని 100 సార్లు చెప్పా అసలు.
లేదా లేదండి, ఇంతవరకు చెప్పలే, బట్ ఇప్పుడు తీసుకుంటా. ఇప్పుడు వంశాన్ని వచ్చి ఏదో ఒకటి అనకపోతే మేమే అనాలి అన్న ఒక మాట మీ సైడ్ నుంచి ఒకటి గట్టిగా చెప్పాలి.
సితారా అంటేనే బ్లాక్ బస్టర్ సార్, ప్రతిదీ కూడా ఇప్పుడు
సినిమా చూసి మీరు బ్లాక్ బస్టర్ అని చెప్పిన తర్వాత ఆ రోజు సాయంత్రం మనం మాట్లాడుకుంటే బాగుంటుంది. ఆ రోజు బ్లాక్ బస్టర్ అంటే మేమందరం కూడా చెప్తాం. ఇప్పుడు ఎందుకు ఎన్ని మంచి సినిమా తీసా, మీరు వచ్చి ఖచ్చితంగా నవ్వుకుంటారు, అంతవరకు చాలు కదా. ఈ బ్లాక్ బస్టర్లు ఎన్ని ఎందుకు, మళ్ళీ రేపు ఏమన్నా అయిందనుకో అతనే తిడతారు. అతను అన్నీ అలవాట్లేదు కదా, మీకు మాకంటే బాగా అలవాటు, అతనికి అలవాట్లేదు కదా ఇవన్నీ.
మాకంటే ముందు మీరు చూసే ఉంటారు కదా, ఎలా అనిపించింది?
అతను చెప్పినట్టు ఈసారి కూడా కథ ఏం ఉండదు, అలాంటి ఏం ఎక్స్పెక్ట్ చేసి రాయకండి. మళ్ళీ హైసు కథలో ఈ లూప్లు ఏం ఉండవు. 2 గంటలు నవ్వుకుంటానికే రండి అంతే. ఇంజనీరింగ్ కాలేజ్ చదువుకుని ఇంజనీరింగ్కి సంబంధించిన ఉద్యోగం చేయకూడదు అనుకున్న ఒక ముగ్గురు ఎదవలు ఒక మంచోడిని ఎదవం చేసే కథ ఇది. మళ్ళీ యాస్టీస్గా ఈసారి హైదరాబాద్లో చేసిన అరాచకాలన్నీ అయిపోయినాయి, నేను గోవా షిఫ్ట్ చేసాం అంతే.
ఓహో,
ఫన్ అంతా ఫన్నే, లాజికల్ ఇది ఎదక్కండి. మళ్ళీ కూడా క్లియర్గా చెప్తున్నాము, ఇదేంటి దీంట్లో ఇది మిస్ అయింది అది మిస్ అయింది అని మళ్ళీ డైరెక్టర్ని ప్రొడక్షన్ హౌస్ని అంటానికి ఏం లేదు. మేమే చెప్తున్నాం అసలు కథ లేదు, నవ్వుకుంటానికే రండి, నలుగురు ఫ్రెండ్స్ హ్యాపీగా ఎంజాయ్ చేసి చూడటానికే రండి అంతే.
ఓకే. సంగీత్ గారు, సంగీత్ సార్, ఇందాక చిన్నానా అన్నారు, ఏంటి సార్ డైలాగ్?
సార్
అంటే చిన్నానా పెద్ద అంటే లుక్.
అది ఇక్కడ లేడీస్ ఉన్నారు, తర్వాత మాట్లాడుకుంటే బెటర్. అది
ఓకే.
మామ
<laughs>
కాదు వంశీ గారు, ఒకటండి, అంటే ట్రాక్టర్ సూపర్ హిట్, సూపర్ సినిమా చాలా బాగా నచ్చింది అందరికీ. కానీ ఎందుకో మీరు దాన్ని ఎక్కువగా ప్రొజెక్ట్ చేయలేదు, సక్సెస్ కూడా ఎక్కువ ప్రొజెక్ట్ చేయలేదు. ఇంకా బాగా సెలబ్రేట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి చాలామంది ఫీల్ అయ్యారు. అంటే మీకు ఇష్టం లేదా సినిమాని కాపాడాలనేది మీ ఉద్దేశం?
అంటే రిలీజ్ తర్వాత అంటున్నారా ముందు అంటున్నారా?
రిలీజ్ తర్వాత
రిలీజ్ తర్వాత సరిగ్గా ప్రొజెక్ట్ చేయలేదా?
సెలబ్రేషన్స్ చేయలేదు సార్ భారీ ఎత్తున.
అంటే అంత ఎక్స్ట్రోవర్ట్ కాదు సార్ మేము అలా. అంటే సంగీత్ కూడా సినిమాలో ఆ కామెడీ కనబడుతుంది కానీ బయట ఎవరు మాట్లాడరు. నితిన్ అసలు మాట్లాడు, కళ్యాణ్ రాము చేసుకోవాలి సెలబ్రేషన్స్ ఏమైనా ఉన్నా వాళ్ళకి ఈసారి వాళ్ళిద్దరితో గట్టిగా ప్లాన్ చేస్తాం. అయితే
బాగా.
వంశీ గారు సార్, అంటే టిల్లు స్క్వేర్లు మ్యాడ్ స్క్వేర్లు అంటే ఈ స్క్వేర్లు ఏమన్నా సెంటిమెంటా?
అంటే మ్యాడ్ మ్యాక్స్ అని పెడదాం అనుకున్నాము. మ్యాడ్ మ్యాక్స్ అని హాలీవుడ్ సినిమా ఒకటి ఉంది. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి రైట్స్ కొంటాం కంటే ఇంకో 10 సినిమాలు తీసుకోవచ్చులే అని మ్యాడ్ స్క్వేర్కి మార్చాం.